హాయ్, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా మీరు గమనించారా, ఎవరికైనా కోపం వచ్చిన తర్వాత గుండె వేగంగా కొట్టుకోవడం, చెమటలు పట్టడం, శ్వాస వేగంగా మారడం, ఆ క్షణం తర్వాత అలసట, బలహీనత కలగడం ఎందుకు జరుగుతుంది? లేకపోతే రాత్రి భయం పట్టుకొని నిద్ర రాకపోయినా ఉదయం తలనొప్పి ఎందుకు వస్తుంది? ఈ రెండింటికి ఒకే ఒక కారణం ఉంది. అది మన భావోద్వేగాలు మన శరీరాన్ని నియంత్రిస్తున్నాయి. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం భయం, కోపం అనేవి మన ఆరోగ్యాన్ని ఎలా మెల్లగా నశింపజేస్తాయో. శరీరంలో కొన్ని ముఖ్యమైన గ్రంథులు ఉంటాయి. అవి థైరాయిడ్, పిట్యూటరీ, ప్రోస్ట్రేట్, ప్యాంక్రియాస్. వాటిని ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటారు. ఇవి మన ఉద్వేగాలను బట్టి హార్మోన్లను విడుదల చేస్తాయి. మనం సంతోషంగా ఉన్నప్పుడు హెల్దీ హార్మోన్స్ని, కోపం లేదా భయంగా ఉన్నప్పుడు హానికరమైన హార్మోన్లు విడుదల చేస్తాయి. కోపంగా ఉన్నప్పుడు మన శరీరం ఎడ్రినలిన్, కార్టిసాల్ వంటి హానికరమైన హార్మోన్లు విడుదల చేస్తాయి. ఇవి రక్తపోటును పెంచుతాయి, గుండె వేగాన్ని పెంచుతాయి, నరాలు కఠినంగా మార్చేటట్లు చేస్తాయి. కోపం ఎవరిపైన చూపించినా దాని బాధ వారికంటే మనకే ముందుగా కనిపిస్తుంది. ప్రతిసారి కోపం వస్తే మనలోని జీవశక్తి తగ్గిపోతుంది. మన శరీరం తాత్కాలికంగా ఒత్తిడిలోకి వెళ్తుంది. ఇలా తరచుగా కోపం వస్తే మన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించిపోతుంది. దాని కారణంగా చాలా వ్యాధులు మనకి వస్తాయి. అసలు కోపం అంటే మనం విషం తాగి ఎదుటివాడు చనిపోవాలని ఆశించడమే. మనం అనుకుంటాం కోపమై వస్తే వాడిని ఏదో చేసేస్తామని అనుకుంటాం. కానీ కోపం వచ్చేటప్పుడు అతనికంటే ముందు మనకు నష్టపరుస్తుంది. ఇది గుర్తుపెట్టుకుంటే మనం ఎక్కువగా కోపగించుకోం. ప్రతిసారి కోపం వచ్చినప్పుడు ఈ మాటను మీరు గుర్తు చేసుకోండి. ఏమనంటే, నేను నష్టపోతున్నాను ఈ కోపం వల్ల, అతను కాదు. ఇక భయం అనేది జరగని విషయాలు జరుగుతుందేమోనని ఊహించి ముందుగానే బాధపడ్డాం. మన జీవితంలో మనం భయపడ్డ విషయాల్లో 1% కూడా నిజంగా జరగవు. అయినా మన మనసులో భయాన్ని నిజం చేసేటట్లు ఫీల్ అవుతుంది.
భయం వచ్చిన ప్రతిసారి శరీరం ఎడ్రినలిన్, కార్టిసాల్ అనే హార్మోన్స్ పెరుగుతాయి. వీటి వల్ల మన శక్తి తగ్గిపోతుంది, మనసు నిస్పృహంగా మారుతుంది. భయం ఒకసారి వస్తే దాని వెనక మరెన్నో భయాలు ఆకర్షించుకుంటుంది. దీనివల్ల మన ఇమ్యూనిటీ రోజురోజుకి బలహీనమై వ్యాధులు రావడానికి కారణమవుతాయి. ఇక అందుకే మనం భయం పోవాలంటే మన నెగిటివ్ థాట్స్ని గుర్తించాలి, ముందు ఐడెంటిఫై చేయాలి, వాటిని మనసులో నుంచి తీసేయాలి. ఆ నెగిటివ్ థాట్స్ ఉన్నాయని ముందుగా మనం అంగీకరించాలి. అంగీకరించిన తర్వాత వాటిని తీసేయాలి. ఆ ప్లేస్లో పాజిటివ్ ఆలోచనలు మనం నింపాలి. ప్రతిరోజు ఉదయం నా మనసులో నెగిటివ్ థాట్స్ పోయాయి అని అనుకోవాలి. కొద్దిగా కొద్దిగా మనలో భయం లేకుండా ధైర్యం అనేది కలుగుతూ ఉంటుంది. ఇక కోపం, భయం రెండు కూడా మన శరీరాన్ని నశింపజేస్తాయి. ఇవి మన మనసు మీద ఒత్తిడిని పెంచి మన ఇమ్యూన్ సిస్టమ్ను బలహీనంగా మారుస్తాయి. అందుకే మనం శాంతిని, కృతజ్ఞతను, క్షమను, ఎదుటివారిని ప్రశంసించడాన్ని అలవాటు చేసుకోవాలి. మనసు ప్రశాంతంగా ఉంటేనే ఆరోగ్యం అనేది బాగుంటుంది. శాంతి, ప్రేమ, క్షమ, కృతజ్ఞత ఇవి మన హెల్త్ కవచాలన్నమాట. ఇవే అవగాహన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం యొక్క మూల సూత్రాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు అవగాహన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం సిరీస్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మనసు ఆరోగ్యంగా ఉంటేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. Thank you.